Srikakulam జిల్లా Amadalavalasa Mandal Nimm Thorallada గ్రామానికి చెందిన రైతులు ఒక ప్రత్యేక గుర్తింపును సంపాదించారు. ఈ గ్రామం రైతులు రసాయన ఎరువులు, పురుగు మందులు లేకుండా పూర్తిగా గో ఆధారిత సేంద్రియ వ్యవసాయం చేస్తూ చెరుకును పండిస్తున్నారు. పశువుల ద్వారా లభించే గోమూత్రం, గోమయంతో తయారు చేసిన Jeevamrutham వంటి సహజ పదార్థాలను వాడుతూ చెరుకును పండిస్తున్నారు. ఈ విధంగా వారు పండించిన చెరుకుతో వారే స్వయంగా బెల్లం తయారు చేసి మార్కెట్లో విక్రయిస్తున్నారు. ఈరోజు ఆ బెల్లం తయారీ విధానం. బెల్లం తయారీ ఒక సాంప్రదాయ పద్ధతిలో జరిగే శ్రమతో కూడిన ప్రక్రియ. ముఖ్యంగా సేంద్రియ వ్యవసాయంలో పండించిన చెరుకుతో తయారు చేసిన బెల్లం ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మొదటగా చెరుకును పక్వానికి వచ్చిన తరువాత కోస్తారు. కోసిన చెరుకును శుభ్రపరిచి రసం తీసే యంత్రంలో నలిపి రసం తీస్తారు. ఈ రసమే బెల్లం తయారీకి ప్రధాన ఆధారం. తీసిన రసాన్ని ఒక పెద్ద ఇనుప తొట్టిలో వేసి మంటపై వేడి చేస్తారు. వేడి చేస్తూ ఉండగా రసంలో ఉన్న మలినాలు పైకి తేలుతాయి. వాటిని చెక్కతో లేదా గిన్నెతో తీసివేస్తారు. ఈ ప్రక్రియ కొంతమంది క్రమంగా చెరుకు రసాన్ని కలుపుతూ ఉండడం వల్ల పానకం చిక్కగా మారుతుంది. సుమారుగా మూడు గంటల వరకు వేడి చేసిన తరువాత చెరుకు రసం మందంగా బెల్లం పాకంలా మారుతుంది. తరువాత ఆ పాకాన్ని చల్లార్చి అచ్చుల్లో పోస్తారు. ఈ అచ్చులు చిన్న చిన్న పావు కేజీ నుంచి పెద్దవి పది కేజీల వరకు వేరువేరు పరిమాణాల్లో ఉంటాయి. బెల్లం చల్లారిన తర్వాత గట్టి రూపంలోకి వస్తుంది. ఇలా తయారైన బెల్లం సహజమైన తీపిని కలిగి ఉంటుంది. దీని రంగు సాధారణ గోధుమ రంగులో ఉంటుంది.
అందరికీ నమస్కారం. నా పేరు బి Jagan. మాది నిమ్మతొర్లవాడ గ్రామం, Amadalavalasa Mandal, Srikakulam District. ప్రకృతి వ్యవసాయంలో చేసిన మా యొక్క ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే, మేము సొంతంగా ఈ చెరుకును పండించి నీట్గా దై దైవ కార్యక్రమంలో భాగంగా తిరుపతి దేవస్థానానికి గత రెండు సంవత్సరాల నుంచి మేము చెరుకుని పంపి చెరుకుతో తయారు చేసిన బెల్లాన్ని స్వామివారి ప్రసాదానికి నైవేద్యంగా కూడా పంపించాం. అందులో భాగంగా ఇక్కడ చూసినట్లయితే చక్కగా వినియోగదారులకు అవసరమైనటువంటి కేజీ అచ్చులు, ఒక దిమ్మ వచ్చేసరికి కేజీ, అలాగే అర కేజీ, పావు కేజీ, వంద గ్రాముల నుంచి కూడా ఈరోజు మేము తయారు చేస్తున్నాం. తయారు చేసి ఈరోజు మా ప్రాంతం అంతా కూడా నలభై నుంచి నలభై ఐదు రూపాయలు బెల్లం రేటు ఉన్నట్లయితే, మా చూసుకుంటే క్వాలిటీ అలాగే క్వాంటిటీ కూడా ఒక కేజీ ఎనభై రూపాయలకి మేము సొంతంగా ఎటువంటి దళారుల మీద ఆధారపడకుండా మేమే సొంతంగా అమ్ముకోగలుగుతున్నాం. దానికి ఒక దాంట్లో భాగంగా ఈరోజు మూడు రాష్ట్రాలకి మేము బెల్లాన్ని ఎగుమతి చేయగలుగుతున్నాం. ఇందులో భాగంగా మా యొక్క మామయ్య గారు దామోదరరావు గారు, అలాగే Nakka Chiranjeevi గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో ఎటువంటి రసాయనాలు, ఎరువు మందు ఎరువులు వాడకుండా సహజసిద్ధంగా మన యొక్క ఏవైతే ఆవు యొక్క వ్యర్థాలు, ఆవు మూత్రం కానీ, అలాగే ఆవు పేడతో, ఆవు పంచకంతో తయారు చేసినటువంటి Jeevamrutham, అలాగే ఘనజీవామృతాలు ఉపయోగించి ఈ యొక్క చెరుకును పూర్తిగా సాగు చేస్తున్నాం. అదేవిధంగా ఇందులో చెరుకు వచ్చేసరికి ప్రధానంగా రెండు అడుగులు దూరం అనేది వేయడం జరుగుతుంది. కానీ మేము ఈ యొక్క రైతు సాధికార సంస్థ లో భాగంగా నాలుగు అడుగులు వెడల్పు వేసి చెరుకు చెరుకు మధ్యలో ఇంటర్ క్రాప్స్ ఈ యొక్క మినుములు, పెసలు వేయడం ద్వారా ఆ చెరుకు కావలసిన గాలి వెలుతురు పుష్కలంగా లభించి మంచి గడలతో నాణ్యమైన చెరుకు తయారయ్యి సుమారు ఒక ఇరవై అడుగుల ఎత్తు పెరిగి తటస్థంగా ఉంటుంది. దీంతో మంచి క్వాలిటీ అయిన బెల్లాన్ని కూడా మేము దిగుబడి చేస్తూ పొందుతున్నాము. చూసుకున్నట్లయితే నిటారుగా ఎటువంటి ఏరుకులు తెగులు కానీ, తర్వాత ఎటువంటి కొరడా తెగులుకు తట్టుకొని ఈరోజు చెరుకు నాణ్యత కలిగి ఉంది. ఇరవై నుంచి ఇరవై రెండు అడుగులు ఎత్తు పెరిగి మంచి దిగుబడి, ఒక ఒక పాకాన్ని తీసుకుంటే ఒక టన్ను చెరుకు కానీ మనం తిప్పినట్లయితే ఒక ఐదు వందల లీటర్ల రసం వస్తుంది. ఆ రసాన్ని మనం మూడు గంటల కాలం మరిగించినట్లయితే నూట ముప్పై ఐదు కేజీల బెల్లాన్ని మేము ఈరోజు దిగుబడిని సాధిస్తున్నాము. అందులో భాగంగా ఈ యొక్క చెరుకుతో తయారు చేసిన బెల్లాన్ని చూసుకున్నట్లయితే దీని నాణ్యతలో కూడా ఎటువంటి రసాయనాలు వేయకుండా సహసిద్ధంగా ఒక గుల్ల సున్నం మన యొక్క గ్రామంలో లభిస్తుంది. ఈ గుల్ల సున్నాన్ని ఒక ఈ యొక్క ఐదు వందల లీటర్లలో ఒక చెరుకు పానకంలో ఒక వంద నుంచి నూట యాభై ఎంఎల్ ఈ యొక్క చెరుకు సున్నపు నీళ్లు కానీ జల్లుతూ ఉంటే ఆ చెరుకులో ఉన్నటువంటి మలాసంతా కూడా బయటికి వచ్చి మంచి నాణ్యత కలిగినటువంటి బెల్లాన్ని మేము వండుతున్నాం. ఈ యొక్క రైతు సాధికార సంస్థ అలాగే ఏపీ మార్క్ ఫెడ్ వారి ఆధ్వర్యంలో గత రెండు సంవత్సరాలుగా మేము సాగు చేస్తున్నటువంటి బె ఈ చెరుకు ద్వారా తయారైన బెల్లం బెల్లాన్ని ఆ తిరుపతి తిరుమల దేవస్థానానికి కూడా మేము పంపించగలిగాము ప్రసాదానికి. అందులో టెస్ట్ చేయగా ఒక నూట ఇరవై నుంచి నూట ముప్పై టెస్టుల్లో ఈ రోజు పాస్ అయ్యి ఈ రోజు అన్ని ప్రమాణాలకు సిద్ధంగా ఈ యొక్క బెల్లం అనేది నిలబడింది. చిత్తూరు దగ్గర నుంచి మొదలు పెడితే మన శ్రీకాకుళం వరకు చెరుకు రైతులు ఎంతో మంది కూడా ఆ స్వామివారికి ప్రసాదాన్ని పంపించేందుకు ప్రయత్నం చేశారు. అన్నీ కూడా విఫలమయ్యాయి. ఒక మన Nimm Thorallada గ్రామంలో ఈ యొక్క ఆ ధరణి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో తయారు చేస్తున్నటువంటి బెల్లం కానీ ఇక్కడ సాగు చేస్తున్న దాదాపుగా దామోదరరావు గారిది, అలాగే చిరంజీవి గారిది, మాది కలుపుకొని సుమారు ఒక ముప్పై ఎకరాల్లో మేము ఈ చెరుకును సాగు చేస్తున్నాము. ఈ చెరుకు ద్వారా తయారైన బెల్లాన్ని మేము సొంతంగా ఆ, మార్కెటింగ్ చేసుకోగలుగుతున్నాము. అలాగే గత సంవత్సరం చూస్తే ఇరవై టన్నుల బెల్లాన్ని మేము తిరుపతి దేవస్థానానికి పంపించాము. ఏ మన రైతు సాధికార సంస్థ అలాగే ఆ, ఏపీ మార్క్ఫెడ్ వారి ఆధ్వర్యంలో ఆ, గ- లాస్ట్ సంవత్సరం కూడా ఒక ఇరవై టన్నులు పంపించాం. ఈ సంవత్సరం కూడా మేము ఆ స్వామివారికి ప్రసాదానికి బెల్లాన్ని పంపించేందుకు సిద్ధంగా ఉన్నాము.